హాయ్ అండి, welcome to my channel SriAlle Creation. అయితే ముప్పై రోజులలో నాలుగు వేల గంటలు వా లిండి మొత్తానికి మానిటైజేషన్ అయ్యి డబ్బులు సంపాదించడం ఎలా అనేది ప్రాక్టికల్గా స్టెప్ బై స్టెప్ మీకు చెప్తున్నాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ముప్పై రోజుల నాలుగు వేల గంటలు నిండినట్టయితే మనకు మానిటైజేషన్ అయ్యి డబ్బులు రావడం చాలా అవుతుంది. అయితే ఈ డబ్బులు రావాలంటే ఇప్పుడు మనకు ముప్పై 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 యాక్చువల్ యూట్యూబ్ రూల్ ప్రకారం వన్ ఇయర్లో వన్ ఇయర్లో నాలుగు వేల వాచ్ అవర్స్ రావాలి, థౌజండ్ సబ్స్క్రైబ్స్ కావాలి. ఈ వన్ ఇయర్ కాకుండా ఓన్లీ వన్ ఇయర్ కాకుండా ఓన్లీ మనకు వన్ ఇయర్ కాకుండా ఓన్లీ మనకు ఈ ఈ ముప్పై రోజులలో అంటే ఈ వన్ ఇయర్ లోపల వన్ వన్ ఇయర్ లోపల మనకు కంపల్సరీ ఎలిజిబుల్ అనేది వన్ ఇయర్ ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ లోపల మనకు thousand subscriber plus four thousand watch hours రావాలి. ఈ వన్ ఇయర్ కాకుండా four thousand watch hours only one మంత్లో రావాలంటే ఎలా అనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, మీ అభిప్రాయాన్ని comment రూపంలో ఒక తెలపండి. అయితే నాలుగు వేల గంటలు రావాలంటే ఏం చేయాలంటే మన యూట్యూబ్లో ముప్పై రోజుల నాలుగు వేల గంటలు రావాలంటే ఏం చేయాలంటే మనకు మొట్టమొదటిసారిగా చేయాల్సింది వీడియో లెంత్ కోసం వీడియో ఎలా చేయాలి, ఏం చేస్తే వస్తాయి, ఏం చేస్తే ఏం వీడియోలో ఏం చేస్తే వస్తాయి, ఎలా వస్తాయి అనేది పర్టికల్గా పాయింట్ టు పాయింట్ మీకు చెప్తాను చూడండి. అయితే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే మన యూట్యూబ్లో నాలుగు వేల గంటలు ఎలా రావాలి, నాలుగు వేల వాచ్ అవర్స్ అనేది ఎలా రావాలనేది పర్టికులర్గా చెప్తాను చూడండి. ఇది ఇప్పుడు చెప్పేది ఏంటి పూర్తిగా ఏంటంటే ఇప్పుడు చెప్పేది యూట్యూబ్లో ముప్పై రోజులలో నాలుగు వేల గంటలు రావాలి మనకు. ఆ నాలుగు వేల గంటలు అంటే లక్ష్యం మనకు ఏంటంటే నాలుగు గంటల వీడియో అంటే రెండు వందల సారీ రెండు లక్షల నలభై వేల నిమిషాలు అయితే మన నాలుగు వేల గంటలు మనకు రావాలంటే రెండు లక్షల నలభై వేల నిమిషాలు అయితే అంటే ఇది ముప్పై రోజులు రా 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 మనకు రావాలి అంటే రోజుకి ఇంచుమించు కానీ మనకు ఎనభై ఎనిమిది వేల నిమిషాలు వాచ్ అవర్స్ మనకు రావాలి. అంటే ఎనభై వేల మీద వాచ్ అవర్స్ రావాలంటే నూట ముప్పై మూడు గంటలు మనకు రోజుకి రావాలి. చూడాలి, రోజుకి నూట ముప్పై మూడు గంటలు మనకు వాచ్ అవర్స్ అనేది రావాలి. అది ఎలా సాధ్యం మనకు, అది ఎలా సాధ్యం, ఏం చేస్తే సాధ్యమవుతుంది అనేది పర్టికులర్ స్టెప్ బై స్టెప్ చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు వన్ మంత్లో మానిటైజేషన్ అయ్యి డబ్బులు రావడం చాలా అవుతుంది. ఉదాహరణకు మనకు ఫస్ట్ ఇంపార్టెంట్ మనకు మనము ఏ కంటెంట్ వేసుకో ఎంచుకుంటున్నాం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఏ కంటెంట్ ఎంచుకుంటున్నాం, మనం ఎటువంటి కంటెంట్ కావాలో మనకు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు కంటెంట్ ఇంపార్టెంట్ కాబట్టి కంటెంట్ పెట్టిన బట్టి మనకు వాచ్ అవర్స్ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటి మనం ఏ కంటెంట్ ఎంచుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ అయితే మనకు వీడియో టాపిక్ని ఎంచుకోవాలి. మొట్టమొదటిసారిగా మనకు వీడియో టాపిక్ ఏ టాపిక్ పెడితే బాగుంటుంది అనేది ఎంచుకోవాలి. మినిమము మనము టాపిక్ అనేది ఎక్కువ ఎవరైతే చూస్తారో దాన్ని ఎంచుకోవాలి. అయితే మనం పిల్లల పిల్లల సారీ పిల్లల విషయం వీడియోస్ అయినా సరే, like that మన కార్టూన్ వీడియోస్ ఉంటాయి కదా అలాంటివి అయినా సరే, లేకపోతే భక్తి లేదా మోరల్ మోరల్ స్టోరీస్, భక్తి భక్తి పాటలు కూడా చాలా మంది చూస్తారు, భక్తి వీడియోస్ కూడా చాలా మంది చూస్తారు కాబట్టి అవి ఎంచుకోవచ్చు. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్యామిలీ వల్గర్స్ లేకపోతే ఫన్నీ వీడియోస్, ఫన్నీ వీడియోస్ కూడా మనకు చాలా మంది చూస్తారు కాబట్టి అవి కూడా ఎంచుకోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇప్పుడు చదువు లెర్నింగ్. ఈ చదువు లెర్నింగ్ కూడా మనకు ఈ చదువు ఈ తర్వాత ఏం చేయాలి, దీని తర్వాత ఏం చేయాలి, మనకు టెన్త్ తర్వాత ఏం చేయాలి అనేది ఈ చదువు చదువు స్టడీ గురించి మనము ఎంచుకున్నట్టయితే ఇది కూడా ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటాయి. మనకు ఎక్కువ చూసేది మాత్రము చదువు లేదా ఫన్నీ వీడియోస్ ఎక్కువ చూస్తారు కాబట్టి ఎక్కువగా అది మనకు ఎంచుకొని ఎంచుకుంటే బెటర్ అని నా ఆలోచన. మీరు కూడా అదే విధంగా పాయింట్ అవుట్ చేయండి. పిల్లల కార్టూన్ వీడియోస్ కూడా ఏం దాని గురించి కూడా క్లారిటీగా పెట్టి చెప్తాను, అది కూడా వాచ్ అవర్స్ మీకు చేయగలిగినట్టయితే అది కూడా వాచ్ అవర్స్ జల్దీ అయ్యే అవకాశాలు ఉంటాయి. సెకండ్ థింగ్ వచ్చేసి మన వీడియో లెంత్ అనేది ఎంత ఉంటే బాగుంటుంది, ఏ విధంగా మనం లెంత్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేది కూడా ఇంకా అది కూడా చెప్తాను. సెకండ్ వీడియో వచ్చేసి మనకు లెంత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లెంత్ని బట్టి కూడా మనకు వ్యూస్ వాచ్ అవర్స్గా ఎర్న్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మన వీడియో పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మన వీడియో ఒకటి నుంచి రెండు నిమిషాల మధ్య వీడియో ఉండకుండా చూడాలి. ఒకటి నుంచి రెండు నిమిషాల మధ్య వీడియో ఉండదు. అయితే ఒకటి నుంచి రెండు నిమిషాల పైనే ఉండాలి వీడియో. మినిమం అయినా కానీ ఆరు నుంచి పదిహేను నిమిషాల మధ్య వీడియో చేయాలి మనం. ఆరు నుంచి పదిహేను నిమిషాల మధ్య వీడియో చేసినట్టయితే ఎక్కువ వాచ్ అవర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి పెద్ద లెంత్ వీడియో చేస్తేనే బాగుంటుంది. ఈ కథను మనము ఏదైతే కథ పెడతామో ఆ కథను మనము తర్వాతిక మనకు ఏముంటుంది, ఏ ఏ విధంగా నడుస్తుంది మనకు అనేది మనకు ఇంపార్టెంట్. ఈ కథ చాలా ఇంపార్టెంట్. మన కథ సస్పెన్స్గా పెట్టాలి కథ. ఇప్పుడు స్టోరీ సపోజ్ మనము స్టోరీ తీసుకున్నాం అనుకో, స్టోరీ ఆ స్టోరీని ఒక పర్టికులర్గా ఎంచుకు ఎండిన తర్వాత like సీరియల్ లాగా మనము చేసినట్టయితే మనకు వాచ్ అవర్స్ ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. స్టోరీని అట్లా మనం చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకు చాలా వచ్చేసి చాలా ఇంపార్టెంట్. మనకు చెప్పాల్సింది ఏంటంటే స్టార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనం అప్లోడ్ చేయడానికి వీడియో మనము ఏ టైంలో అప్లోడ్ చేయాలి, ఈ థర్డ్ స్టెప్ మనము చాలా ఇంపార్టెంట్ కాబట్టి పర్ఫెక్ట్ స్కిప్ చేయకుండా వీడియో పాయింట్ పాయింట్ ఉంది. లాస్ట్ది ఇంకా వెరీ ఇంపార్టెంట్ ఉంటుంది. నేను చెప్పేది లాస్ట్ అనేది లాస్ట్ పాయింట్ అనేది స్టెప్ బై స్టెప్ చాలా చెప్తా వినండి. ఇది లాస్ట్ అప్లోడ్ టైం. అయితే రోజుకు వారానికి రోజుకి వీడియో వారానికి లేదా కనీసం ఐదు అప్లోడ్ చేయాలి మనం. రోజు లేదా వారానికి ఒకటైనా కనీసం వారానికి ఒకటి అప్లోడ్ చేయండి. మీరు అప్లోడ్ చేస్తూ మంచి కంటెంట్ పెట్టుకొని వారానికి ఒకటి అప్లోడ్ చేసుకోండి. డైలీ ఒక వీడియో పెడితే చాలా ఇంకా గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. డైలీ ఒక వీడియో కంపల్సరీ పెట్టాలి కంపల్సరీ.
పెట్టడం వల్ల ఇంకా మనకు మన వీడియో మనకు సబ్స్క్రైబ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే అప్లోడింగ్ టైం చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ అప్లోడింగ్ టైం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ అప్లోడింగ్ టైం చేస్తే చేసే టైం ఎప్పుడంటే సాయంత్రము సిక్స్ పిఎం నుంచి నైన్ పిఎం మధ్యలో మనము అప్లోడ్ చేయాలి వీడియో. ఈ పిల్లల వీడియోలు అయితే ఒకవేళ పిల్లల వీడియోస్ చేసినట్టయితే మనకు సాయంత్రము కాకుండా పొద్దున ఏఎం చేస్తే బాగుంటుంది. పొద్దున తొమ్మిది గంటల లోపల చేస్తే బాగుంటుంది ఈ పిల్లల వీడియో చేస్తే మాత్రం. అదే పెద్ద మనం కంటెంట్ వీడియోలు చేస్తే మాత్రం సాయంత్రం nine to P nine six to nine P M మధ్యలో చేయాలి. ఈ ఒకవేళ పిల్లల వీడియో చేస్తే మాత్రం నైన్ ఏఎం లోపల అప్లోడ్ చేస్తే చాలా క్రియేటివ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నాలుగో స్టెప్ వచ్చేసి మనం క్రియేట్ చేసే తమ్నెల్. తమ్నెల్ మనకు మనకు వాచ్ అవర్స్ ఆధారపడి ఉంటుంది. తమ్నెల్ ఎంత స్ట్రిక్ట్, ఎంత మంచిగా బలంగా చేస్తే అంత మంచిగా ఉంటుంది. తమ్నెల్ మనకు చాలా ఇంపార్టెంట్. తమ్నెల్ వల్లే మనకు ఈ గ్రోత్, వీడియో గ్రోత్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆకట్టుకునే టైటిల్స్ పెట్టాలి, వాస్తవమైన కంటెంట్గా ఉండాలి, వాస్తవంగా ఉండాలి. టోటల్కి ఏమి నమ్మలేరు. ఏమి నేర్చుకున్నామన్న గొప్ప పాఠం ఉండాలి మన దగ్గర. ఈ తమ్నెల్లో రంగులు, ఫేసు, ఎక్స్ప్రెషన్ స్పష్టంగా ఉండాలి. స్పష్టంగా ఉంటేనే మనకు తమ్నెల్ చాలా ఇంపార్టెంట్. తమ్నెల్ వల్లనే మనకు వాచ్ అవర్స్ పెరిగే అవకాశం ఉంటాయి కాబట్టి తమ్నెల్ మస్ట్ ఇంపార్టెంట్. తమ్నెల్ అనేది మనకు ఎంత ఆకర్షణగా పెట్టుకుంటే అంత బాగుంటుంది. తమ్నెల్ వల్లనే మనకు వీడియోకు చాలా గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి తమ్నెల్ మంచిగా ఉండాలి. ఐదో చిట్కా వచ్చేసి మీరు ఈ ఐదో చిట్కా చాలా ఇంపార్టెంట్. ఈ ఐదో చిట్కా కూడా నేను కరెక్ట్ చెప్తాను వినండి. వీడియో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీగా మనం ఉండాల్సింది కూడా చెప్తాను వినండి. కథలో ఖచ్చితంగా ఉంచు చివరి వరకు చూస్తారు. ఆ వీడియో చివరి వరకు చూసే విధంగా మన వీడియో కంపల్సరీ ఉండాలి. ఆ వీడియో అనేది మనకు చాలా అట్రాక్టివ్గా ఆటోమేటిక్గా ఉంటే ఆటోమేటిక్గా మనకు లో వీడియో గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం చివరిలో వీడియో కూడా ఉండే విధంగా మనం చూసుకోవాలి. వీడియో ప్రమోషన్స్, ఈ వీడియో ప్రమోషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ వీడియో ప్రమోషన్స్ మనము వీడియో అనేది టీజర్ అంటే టీ ఈ టీజర్ అనేది మనం ఫస్ట్ మనం ఏం చూపిస్తాం, ఈ వీడియో మొత్తం మనం ఏమున్నది, ఆ వీడియో మొత్తంలో ఏమున్నది మధ్యలో సెటప్ వచ్చి అలాగే సినిమా మూవీస్ లాగా ట్రైలర్ తీస్తారు కదా, ఆ విధంగా మనకు ఫ్రంట్ టాప్లో పదిహేను నుంచి ముప్పై సెకండ్లు మనకు ఆ ట్రైలర్ అనేది మన వీడియో మొత్తం ప్రజెంట్లో ఉండాలి. అలా ఉన్నట్టయితే మనకు ఇంకా వీడియో గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఈ వీడియో ఉన్నది పోస్ట్ టీజర్ అనేది సిక్స్టీ స్టెప్లో ఉండాలి. వీడియో ప్రమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ వాచ్ టైం పెరగాలంటే మనకు కంపల్సరీ వీడియో కంపల్సరీ ఉండాలి. వీడియో అనేది సస్పెన్స్గా క్రియేట్ చేసి మనకు మంచిగా ఉంటేనే మన వీడియో వాళ్ళు ఎదుటి వాళ్ళు చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఇంకా అట్రాక్టివ్గా ఉండేటట్టు ఈ వీడియో చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సెవెంత్ స్టెప్. సెవెంత్ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ సెవెంత్ స్టెప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ సెవెంత్ స్టెప్ అనేది అనలైజ్ చూస్తూ ఉండాలి మనకు. ఈ అనలిస్ట్ అనేది మనకు యూట్యూబ్లో అనలిస్ట్ అనేది కంపల్సరీ చూసుకోవాలి. మనకి వీడియో ఎంత గ్రోత్ అవుతుంది, ఎటు వెళ్తుంది, బాగుందా లేదా అనేది ఎప్పటికీ చూసుకుంటూ ఉండాలి. ఈ యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత అనలిస్ట్ వాచ్ టైం అని ఉంటుంది, అలా చూసుకోలేదు. ఏ video longest video watch time వస్తుందో అదే స్టైల్లో మరిన్ని వీడియోస్ మనం చేయాలి. ఏ ఏ వీడియో అయితే లాంగెస్ట్ టైం వస్తుందో, ఏదైతే ఎక్కువ ఎక్కువ మంది చూస్తున్నారో అదే స్టైల్లో మనం వీడియో చేయాలి. అప్పుడు అయితే మనకు వీడియోస్ అనేది వ్యూస్ అనేది డ్రాప్ అవ్వకుండా మనకు ఉంటుంది. ఎక్కడ వ్యూస్ డ్రాప్ అవుతున్నారో కూడా చూసుకోవాలి మనం. ఆ యూట్యూబ్లో అనేది మనకు అనలిస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ అక్కడ కూడా మనము చూసుకోవచ్చు. ఈ ఈ చూసుకున్నది మనం వీడియో ఎక్కువ మంది ఎక్కువ ఏ చూస్తున్నారు దాని మీద మనము క్లారిటీగా వచ్చు మనకు. ఇంకా వీడియో మనం అదే పాయింట్ ఆఫ్లో మనం వీడియోస్ చేస్తూ ఉండాలి. అప్పుడు అనేది సబ్స్క్రైబ్ కానీ ప్లస్ మళ్ళీ వాచర్స్ కానీ డిపెండ్ కాకుండా ఉంటాయి. ఇంకోటి వచ్చేసి ఎయిత్ స్టెప్. ఈ ఎయిత్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి క్లారిటీగా వినండి. ఎయిత్ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎయిత్ స్టెప్ కూడా మంచిగా క్లారిటీ ఉంటే అది మీకు అర్థమవుతుంది. ఒకవేళ మధ్యలో మధ్యలో స్కిప్ చేసుకుంటా చేస్తే వీడియో ఏది మీకు అర్థం కాక మధ్యలో మీ అంతలో మీరే దళామిలో పడతారు. కాబట్టి ప్రతి పాయింట్ అనేది క్లారిటీగా వింటేనే మీకు అర్థమవుతుంది. ఇది eighth bonus point. Bonus tip అనేది ఇది కూడా చాలా బోనస్ టిప్ అంటే మన లైవ్ స్ట్రీమింగ్. ఈ లైవ్ స్ట్రీమింగ్ చేసినట్టయితే మనం లైవ్ స్ట్రీమింగ్ చేస్తే ఒక గంటకు అరవై వాచ్ అవర్స్ వస్తాయి. లైవ్ స్ట్రీమ్ అనేది మనం గంటకు అరవై వాచ్ అవర్స్ వస్తాయి. కాబట్టి ఉదాహరణకు ఒక భక్తి పాటలు కథలు పెట్టిన మనం లైవ్ పెట్టినామనుకో దానికి వ్యూయర్స్ చార్జ్ చేసే వాచ్ టైం ఇంకా పెరుగుతుంది. ఒకవేళ వాళ్ళు వ్యూయర్స్ అనేది చార్జ్ చేస్తే మనకు వాచ్ టైం ఫటాఫట్ ఫటాఫట్ ఇంకా ఎక్కువ వస్తూనే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ లైవ్ వీడియోస్ చేసే అవకాశాలు ఉండాలి. మనం ఎక్కువ లైవ్ చేసినట్టయితే మనకు వాచ్ అవర్స్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం లైవ్గా వీడియోస్ చేసే ప్రయత్నాలు చేయండి. ఇక చిట్ట చివరి స్టెప్ వచ్చేసి మీ ఛానల్ ఎన్నిసార్లు ప్రయోజనం ఉంటే అన్నిసార్లు అప్లోడ్ చేయండి. ఈ సంక్షిప్త సమాధానం అనేది మీకు ప్లాన్ అనేది ఎక్స్ప్లెనేషన్గా చెప్తాను. మీ పనులు చేయాల్సిందల్లా పనులు మీరు చేయాల్సిందల్లా నేను క్లారిటీగా చెప్తాను, వినండి. అయితే ఈ సంక్షిప్త ప్లాన్ అనేది పనులు ఎన్నిసార్లు ప్రయోజనం ఉంటుంది. అయితే అప్లోడ్ చేయండి రోజుకి ఒక వీడియో, లేకపోతే రెగ్యులారిటీ ఒక వీడియో. పొడవు అనేది మనకు వీడియో లెంత్ అనేది ఎనిమిది నుంచి పదిహేను నిమిషాల మధ్యలో ఉండాలి. అప్పుడు వాచ్ టైం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ లెంత్ పొడవు అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎక్కువ అనేది చేస్తూ ఉండాలి. ఈ పొడవు లెంత్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ లెంత్ ఎంత పెద్దగా ఉంటే అంత వాచ్ అవర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకోటి వచ్చేసి ప్లేలిస్ట్ అండ్ ఎండ్లో మనం ప్లే ప్లే వీడియో ప్లే చేసినప్పుడు మన వీడియో మనం ఎప్పుడైతే ప్లే చేసినప్పుడు ప్లే అయిన ఎండ్ వీడియో ఎండింగ్ ఎండింగ్ టైంలో ఒక చిన్న క్లిప్ అప్ లాగా వస్తాయి వీడియో మీద. అలాంటిగా మనం వీడియోస్ పెడితే మనకు ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి వీడియోస్ మనము పెట్టాలి. ప్లేలిస్ట్ అంటే అదే ఎండింగ్ క్లిప్లో కూడా అదే. ఈ ప్రతి వీడియోకి ఒక తర్వాత ఒక ఆటోమేటిక్గా వీడియో ప్లే అయ్యేటట్టు మనము పెట్టాలి. ప్రతి ప్రతి వీడియో ఒక మనకు ఆటోమేటిక్గా ఒక వీడియో ప్లే అయ్యేటట్టు మనదే మన వీడియోని ఆటోమేటిక్గా ప్లే అయ్యేటట్టు పెట్టాలి. అప్పుడు రోజు వీడియోస్ ఒకటి లేదా రెండు రోజులకు ఆడియన్స్ రాకపో రావచ్చు. అందుకోసమే రోజుకు ఒకటి రెండు లేదా కొత్త ఆడియన్స్ రాకకు ముందు అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్ట్రీమ్ వాచింగ్ స్ట్రీమ్ వాచింగ్ అనేది మనం వాచ్ టైం ఇంకా ఇంక్రీజ్ కావాలంటే లైవ్ అనేది బాగా ఇంపార్టెంట్ మనకు. ఈ లైవ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు లైవ్ అనేది చాలా ఇంపార్టెంట్. లైవ్ని చాలామంది వాచర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫాస్ట్గా వీడియో కూడా మానిటైజేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లైవ్ అనేది చాలా ఇంపార్టెంట్. వారానికి ఒకటి లేదా రెండు కంపల్సరీ వీడియో లైవ్ మనము వాచ్ మరి లైవ్ చేయాలి. లైవ్ చేసినట్టయితే మనకు ఇంకా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఖచ్చితంగా ఈ సంక్షిప్త ప్లాన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు పాటించినట్టయితే నూటికి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ మీకు వన్ మంత్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చి మానిటైజేషన్ అయ్యి మీరు అమౌంట్ సంపాదించగలరు. కాబట్టి ప్రతిదీ క్లారిటీగా విన్నారనుకుంటున్నాను. అయితే ఇంకో విషయం వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఏ టాపిక్ ఎంచుకుంటే బాగుంటుంది అది కూడా మీకు తెలియాలి కదా. ఏ టాపిక్ ఎంచుకుంటే బాగుంటుంది కాబట్టి అది కూడా చెప్తాను వినండి. ఏ టాపిక్ ఎంచుకుంటే బాగుంటుంది అనేది ఒక నాలుగైదు టాపిక్లు చెప్తాను. కార్టూన్ వీడియోస్ అయినా సరే, లేకపోతే నీతి కథ, లేకపోతే భక్తి కథ, ఫన్నీ వీడియోస్, అయితే వ్లాగ్స్ వ్లాగ్స్ అంటే సమ్ టూరిస్ట్ అది లైక్ that any anything. ఈ వీటికి వాచ్ అవర్స్ ఎక్కువ వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఈ బౌల్ అనేది కార్టూన్ ఎంచుకున్నట్టయితే పిల్లలు ఎక్కువ చూస్తారు. నీతి కథ అంటే పిల్లలు చూస్తారు, పెద్దవాళ్ళు చూస్తారు. భక్తి అంటే పెద్దవాళ్ళు చూస్తారు. ఫన్నీ వీడియోస్ అంటే వాళ్ళు పిల్లలు చూస్తారు, పెద్దవాళ్ళు చూస్తారు. ఫన్నీ వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇదిగా పెట్టుకోవచ్చు. అయితే మీకు ఇంకా విషయం ఏంటంటే ఇంకా విషయం ఏంటంటే ఈ ఛానల్కి సరిపోయేంత సరిపోయేంత ముప్పై రోజుల స్పెషల్ ప్లాన్ రోజుకి ఏం చేయాలో తయారు చేస్తాను. అది ఒక కంటెంట్కు మంచి టాపిక్ వస్తుంది. మరో వీడియోలో లెంత్ పెద్దగా అవుతుంది కాబట్టి మరో వీడియోలో మీకు మంచి మంచి వైరల్ అయ్యే టాపిక్ చెప్తాను. ఆ కంటెంట్ బట్టి మీరు ఒక ఎంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ముప్పై రోజులలో ముప్పై రోజులలో నాలుగు వేల వాచర్స్ అనేది రావడం పెద్ద సమస్య కాదు. కాబట్టి మనము సంపాదించే నాలుగు వేల అవర్స్ ఎలా వస్తాయి అనేది పాయింట్ టు పాయింట్ మీకు చెప్పిన మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ పాయింట్ ఆఫ్ పాయింట్ మీరు ఫాలో అయినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి మీరు మీ వీడియోను గ్రోత్ అయ్యి నైంటీ డేస్లో నైంటీ డేస్లో అంటే ముప్పై రోజులలో, నైంటీ డేస్ ముప్పై రోజులలో నాలుగు వేల గంటలు పూర్తయ్యి విత్ ఇన్ ముప్పై రోజు ముప్పై థర్టీ టూ డేస్లలో మానిటైజేషన్ అయ్యి మీరు డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి వీడియోను మీరు ఇలా నేను చెప్పిన విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు మానిటైజేషన్ అయ్యి డబ్బులు రావడం జరుగుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక్క గంటకి ఎన్ని వీడియోస్ ఉంటాయి, ఒక ఒక గంటకి ఎన్ని వాచ్ అవర్స్ వస్తాయి, ఏ వీడియో అప్లోడ్ చేస్తే ఎన్ని వాచ్ అవర్స్ వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you so much. మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ను ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు మంచి వీడియోలు, మరిన్ని వీడియోస్ మీకు మీ ముందుకు తీసుకురాగలుగుతాను. Thank you so much.